ఇక దాంతోపాటు మరో అంశం, బీసీలకు కాంగ్రెస్ నాలుగు తరాల ద్రోహం. నెహ్రూ నుంచి సోనియా దాకా అదే జరిగింది. బీసీలకు రిజర్వేషన్ ఇస్తేనే దేశం విచ్ఛిన్నమైనది రాజీవ్ గాంధీ అన్నారు. మండల కమిషన్ రిపోర్ట్ అమలు చేసిన పివి సింగ్ సర్కార్ను బీజేపీ కూల్చేసింది. బీసీలకు న్యాయం చేసేది ప్రాంతీయ పార్టీలే. రిజర్వేషన్ల లెక్కలు తేల్చాకే లోకల్ బాడీ ఎన్నికలు పెట్టాలి. కామారెడ్డి డిక్లరేషన్ అమలు చేయాలి. అసెంబ్లీలో సావిత్రిబాయి విగ్రహం పెట్టాలని డిమాండ్. బీసీ మహాసభలో ఎమ్మెల్సీ కవిత డిమాండ్. 4 తీర్మానాలు చేసిన బీసీ మహిళ ఏది మహాసభ అంటూ కూడా చెప్పిన పరిస్థితి. ఇక శుక్రవారం ఇందిరా పార్క్ వద్ద జరిగిన బీసీ మహాసభలో మాట్లాడుతున్న బీఆర్ఎస్ ఎమ్మెల్సీ తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత అంటూ కూడా చూడొచ్చు. 42% కోటా ఇవ్వాల్సిందే. బీసీ డిక్లరేషన్ పై మాట తప్పితే తరిమి కొడతాం. బీసీ మహాసభలో ఎమ్మెల్సీ కవిత. కామారెడ్డి డిక్లరేషన్ను కాంగ్రెస్ అమలు చేయాలి. కేంద్రం కులగణన చేపట్టాలి. బడుగులు అంటే కాంగ్రెస్ బీజేపీకి ఎందుకంత చులకన? హామీలపై అంటగట్టడం తప్ప బీఆర్ఎస్ హయాంలో బీసీల అభివృద్ధి దీనిపై ఎప్పుడైనా ఎక్కడైనా చర్చకు సిద్ధం. నెహ్రూ జమానా నుంచి దగ. ఇక చెప్పిందే తప్ప రాజకీయాల నుంచి చెప్పింది తప్పి అయితే రాజకీయాల నుంచి తప్పుకుంటా. బీసీల పక్షాన మేము నిలబడితే ప్రభుత్వానికి భయం ఎందుకు? కల్వకుంట్ల కవిత. బీసీలకు పూర్తి స్థాయిలో కాంగ్రెస్ బీజేపీ తీరని అన్యాయం చేశాయి. నేను చెప్పనివన్నీ తప్పైతే శాశ్వతంగా రాజకీయాల నుంచి తప్పుకుంటా. ప్రాంతీయ పార్టీల ద్వారా కేసీఆర్, ఎన్టీఆర్ బీసీలకు న్యాయం చేశారు. తమిళనాడు, పశ్చిమ బెంగాల్ రాష్ట్రాలలో ప్రభుత్వాలకు బీసీలకు పెద్దపీట వేశాయంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి నిన్న జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కవిత ఉధృతమైన పోరాటాన్ని చేసింది. ఏది ఇందిరా పార్క్ ధర్నాలో బీసీలకు సంబంధించి ఒకటి కామారెడ్డి డిక్లరేషన్ అమలు చేయాలి, ఇంకోటి బీసీలకు 42% రిజర్వేషన్లు అమలు చేయాలి, స్థానిక సంస్థలలో పోటీ చేసే విధంగా అమలు చేసిన తర్వాతనే పూర్తి స్థాయిలో మీరు అడుగు పెట్టాలి ఎన్నికలలో అంటూ చెప్పింది. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్కతరం కాదు, ఏంది చాలా చాలా రోజులుగా కూడా తెలంగాణ ప్రాంత బిడ్డల్ని మోసం చేస్తూనే ఉన్నది. ఇప్పటికీ తెలంగాణ ప్రాంత బిడ్డలు మోసం పోతూనే ఉన్నారు. బీసీలకు దక్కాల్సిన న్యాయం అయితే జరుగుతలేదు. సో ఎమ్మెల్సీ కవితకు సంబంధించి పోరాటం నిన్నటితో సక్సెస్ అయింది. కాంగ్రెస్ పార్టీకి చెమటలైతే వచ్చినాయి. ఎందుకంటే బీసీల గర్జన నిన్న గట్టైనే దాకింది. ఇది మనోళ్ళందరికీ కూడా అర్థమైపోయిన పరిస్థితి కనబడుతుంది. సో భవిష్యత్తులో కూడా పూర్తి స్థాయిలో కూడా ఇలాంటి పరిస్థితులు ఉండబోతాయంటే అవుననే సమాధానం అయితే చాలా క్లారిటీగా కూడా వినబడ్డ పరిస్థితి కనబడుతుంది. నేనేమంటున్నానంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ప్రతి ఒక్కరికి కూడా తెలవాల్సిన విషయం, బీసీల కోసం పూర్తిగా జరుగుతున్న ఎపిసోడ్లలో అసలు వాస్తవాలు ఏంది అనేది కూడా మీకు చెప్పే ప్రయత్నం చేసిన.